తిరుపతి జిల్లా వాకాడు మండలం తూపిలిపాలెం సముద్ర తీరంలో అమావాస్య పర్వదినం సందర్భంగా పార్థివ శివలింగానికి ప్రత్యేక పూజలు చేపట్టారు.
కొండాపురం శ్రీ భీమేశ్వర స్వామి ఆలయంలో అర్చకులు కుందర్తి సుధాకర్ స్వామి ఆధ్వర్యంలో మట్టితో శివలింగాన్ని తయారు చేసి రుద్రాభిషేకాలు చేపట్టారు. భక్తులు సముద్ర స్నానాలు ఆచరించి సైతిక శివలింగాలను ఏర్పాటు చేసి పూజలు చేసి మహిళలు మొక్కులు తీర్చుకున్నారు. తీరంలో ఏర్పాటు చేసిన పార్థివ శివలింగానికి ఉమ్మడి నెల్లూరు జిల్లాలో నుండి ప్రత్యేకంగా భక్తులు పాల్గొన్నారు. అనంతరం పార్థివ శివలింగాన్ని గంగమ్మ వడిలో చేర్చారు. వాటంగారు వెంకటరమణయ్య ఆధ్వర్యంలో భక్తులకు తీర్థ ప్రసాదాలు అందించారు. సముద్ర తీరం వద్ద సిఐ హుస్సేన్ బాషా ఆధ్వర్యంలో ఎస్ఐ నాగబాబు, మెరైన్ సిఐ వెంకటేశ్వర్ రెడ్డి సిబ్బంది ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బందోబస్తు చేపట్టారు.
విశేష నామావళి పూజయా చ దేవీ ప్రీతికర సత్య ఏదాది దత్తంతో సమస్త
11 సంవత్సరాల నుంచి కూడా సజీవ మూర్తిగా శివయ్యని ఎవరు చూసినటువంటి దేవాలయాలు ఎన్నో నిర్మించినటువంటి మరుత ఏనావర్ధయంతి శతమాత్మానం భవతి అనంతం భవతి ఐశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
బలప్రమదనాయ నమః. సర్వభూతదమన యత్కాలనైవాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం శూలబాణవే నమః. ఓం ఖట్వాంగినే నమః. ఓం విష్ణువల్లభాయ నమః. ఓం శివవిద్యాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం త్రిలోకేశ
జగదాంపతయే నమో నమో రుద్రాయ తథా క్షేత్రాణాం పతయే నమో నమః సముదయే వృక్షాణాం పతయే నమో నమో మంత్రిణే వాణిజాయ వృక్షాణాం పతయే నమో నమో భువంతే వారువస్వరగదీనాం పతయే నమో నమో.
పుష్పనేః తదా చ పుండరీకాని సముద్రస్య గృహాయ మే అలంకరణార్థం పుష్పమాలాం సమర్పయామి. పుష్పైః అర్ఘ్యైః పూజయామి. అందరూ కూడా శివాయ నమః అనుకుంటూ ఉండండి. ఓం నిధనపతయేంగాయ నమః. ఓం హిరణ్యాయ నమః. ఓం హిరణ్యలింగాయ నమః. ఓం సువర్ణాయ నమః. ఓం సువర్ణలింగాయ నమః. ఓం దివ్యలింగాయ నమః. ఓం భవాయ నమః. ఓం.
కార్తీక మాసంలో గత 12 సంవత్సరాల నుంచి కూడా తూపిలిపాలెం సాగర్ తీరంలో చిట్ట చివరి రోజైనటువంటి అమావాస్య రోజు పార్థివ లింగార్చన అంటే పుట్టమట్టి బంకమట్టితోటి శివలింగం తయారు చేసి విశేషమైనటువంటి ద్రవ్యాలతో అంతా కూడా అభిషేకం చేస్తే అది ఎన్నో రెట్లు పుణ్య ఫలితం. అటువంటి కార్యక్రమాన్ని తూపిలిపాలెం కాపులు, గ్రామస్తులు, పెద్దవాళ్ళందరూ కూడా పేరు పేరు వంతున వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చేసేదానికి మాకు 12 సంవత్సరాల నుంచి కూడా సహకరిస్తూ వాళ్ళ ఇంట్లో ఒక శుభకార్యం ఏ విధంగా అయితే చేసుకుంటారో, ఒక బిడ్డ పెళ్ళి అంటే వాళ్ళు ఏ విధంగా పరుగులు దోలు చేస్తారో ఆ విధంగా మా కోసరంగా ఇంత తంటాలు పడి ఈ విధంగా చేస్తూ ఇది 12 సంవత్సరాలు సంపూర్ణంగా దిగ్విజయంగా పూర్తి చేసినారు ఈ కార్యక్రమాన్ని. ఈ గ్రామానికి దీనికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ ఆది దంపతులు నిండు నూరేళ్లు పరిపూర్ణ ఆయురారోగ్యాలిచ్చి ఈ గ్రామాల్ని అలాగే గ్రామస్తుల్లో ఉండేటువంటి ప్రతి ఒక్కరిని కూడా చల్లగా చూడాలని ఆ పార్వతీ పరమేశ్వరుని వేడుకుంటూ ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి గోపాలన్న, మహేంద్రన్న, వెంకటరమణన్న, మన గోపి, విజయ్ పేర్లు అయితే నాకు చాలా మంది కూడా తెలియదు. ప్రతి ఒక్కరూ అడుగడుగున సహకరించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తూ ఈ కార్యక్రమంలో ప్రసాద వితరణ ఏషియన్ ఫీడ్స్ శ్రీధర్ రెడ్డి గారు వినియోగం చేస్తూ ఉన్నారు. మనకి ఎన్ని వేల మంది జనం వచ్చినా కూడా, కాకుంటే కొంచెం కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చింది ఈ సంవత్సరం. ఏదంటే జరుగుతుందా లేదా అనేది ఉదయం దాకా కూడా అందరికి కూడా క్లైమేట్ ఇబ్బందికరంగా ఉండింది. కానీ ఏదో కొంతవరకు జరిగినంత వరకు ఒక భారీ ఎత్తున కాలేకపోయినా కూడా సరే ఆ అందరి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరిపించినటువంటి అందరికీ పేరు పేరు వంతున ధన్యవాదాలు తెలుపుతూ ఆ పార్వతీ పరమేశ్వరుల అనుగ్రహంతో గ్రామం చల్లగా ఉండాలని కోరుకుంటూ శుభం భూయాత్. ఓం.